హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఛరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. త్రిపురాసురుల్ని సంహరించడానికి కావలసినటువంటి సాధనా సంపత్తి అంతా కూడా సమకూరింది పరమేశ్వరుడికి, మహేశ్వరుడికి, సదాశివుడికి. ఆ సాధనా సంపత్తి ఎలా ఉంది? ఆ సాధనా సంపత్తి ఒకసారి చూస్తే యుద్ధానికి, ఆ సంహారానికి, త్రిపురాసురుల సంహారానికి రథం మీద ఆయన నిలబడాలి. ఈ భూమంతా కూడా రథం అయిపోయింది. ఈ రథానికి చక్రాలు ఎవరు? సూర్యుడు ఒక చక్రం, చంద్రుడు ఒక చక్రం. సూర్యాచంద్రులు రెండు చక్రాలు అయ్యారు. ఆ రథానికి సారథిగా సాక్షాత్తు బ్రహ్మగారు వచ్చి కూర్చున్నారు. మరి రథం నడవాలంటే గుర్రాలు కావాలి కదా. గుర్రాలు ఏమి గుర్రాలు? శివుడిని శివుడి యొక్క రథాన్ని నడిపించడానికి గుర్రాలు ఏవి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనేటటువంటి ఈ నాలుగు వేదాలు కూడా నాలుగు గుర్రాలు అయ్యాయి ఆ రథానికి. మరి ఆ గుర్రాల్ని నడపడానికి, రథాన్ని నడపడానికి అందులో కూర్చున్నటువంటి రథసారథికి ఒక కొరడా కావాలి. చర్నాకోలు అంటారు. ఆ చర్నాకోలుగా ఆ కొరడా కింద ఓంకారం కొరడా అయింది. రథానికి జెండా ఉండాలి కదా. ఆ జెండా ఆకాశం జెండా.
మేరు పర్వతం విల్లు అయ్యింది. ఆదిశేషుడు ఆ వింటికి నారి తాడయ్యాడు. శ్రీ మహావిష్ణువు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు బాణమయ్యాడు. సప్తవాయువులు కూడా ఆ బాణానికి రెక్కల కింద అయ్యాయి. చూడండి, బాణానికి ఒక వైపున మొన తిరిగి ఉంటుంది, రెండో వైపు రెక్కల్లాంటి ఉంటాయి. ఆ రెక్కల సప్తవాయువులు రెక్కల రెక్కలయ్యాయి. మరి ఆ బాణానికి ములికి అని ఉంటుంది. దాన్ని బట్టే అది ఆగ్నేయాస్త్రమా, వాయువ్యాస్త్రమా, ఐంద్రాస్త్రమా, వారుణాస్త్రమా అనేటటువంటిది చెప్తామన్నమాట. దానికి ఏమిచ్చింది? ఆ ములుకు కింద అగ్ని ఆ బాణానికి ములుకయ్యింది. తలచుకున్నంతనే తన ఆజ్ఞానుసారంగా సర్వసన్నద్ధమైనటువంటి ఆ సాధనా సంపత్తిని చూశాడు భీమేశ్వరుడు. చూసి ఆ తాను చాలా ఆనందించినటువంటి వాడై భీమేశ్వరుడు ఆ దివ్యమైనటువంటి ఆ రథాన్ని అధిరోహించాడు. త్రిపురాసుర సంహారానికి బయలుదేరాడు. అప్పుడు కర్ణికారాంబ, ఆవిడనే గోగులమ్మ అంటాం. ఆవిడ సప్తమాతృకలు ఎవరు వాళ్ళు? బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, కౌమారి, ఇంద్రాణి, వారాహి, చాముండ అని పిలువబడేటటువంటి సప్త మాతృకలతో కలిసి భీమేశ్వరుడి మీద పుష్పాక్షతలు చల్లింది. పాతాళ భైరవుడు బంగారము బంగారు బెత్తము చేత ధరించి ముందుగా వెళుతూ సైనికుల్ని నడిపిస్తున్నాడు. దక్షవాటీశ్వరుడైనటువంటి భీమేశ్వరుడు ఈ విధంగా త్రిపురాసుల పట్టణాలని నాశనం చేయడం నిమిత్తమై ఆదిశేషుడు నారి త్రాడుగా గల మేరువు అనేటటువంటి ధనస్సుని పట్టుకుని సూర్యాచంద్రులు చక్రములుగా కలిగినటువంటి ఆ భూమి అనేటటువంటి రథాన్ని ఎక్కుతూ ఉండగా దేవదుందుభులు మ్రోగాయి. పూలవాన కురిసింది ఆ రథం మీద. దేవర్షులందరూ కూడా జయ జయ జయధ్వానాలు పలుకుతున్నారు. ఈశ్వరుడు మేరుధనువుని బట్టి ఒక్కసారి హూంకారం చేసినటువంటి వాడై ఆ విల్లును ఒక్కసారి ఎక్కుపెట్టాడు. ఎక్కుపెడితే పరమేశ్వరుడు ఎక్కుపెట్టినటువంటి ఆ ధాటికి చిరిగిపోతున్నటువంటి ఆ సర్పరాజు యొక్క కుబుసపు ముక్కలు శరీరాన్ని పొందినటువంటి వాటి వెల్లుల్లిపై పొర ముక్కల్లాగా ప్రకాశిస్తున్నాయట. ఆ ఆదిశేషుడి యొక్క ఆ సర్పరాజు యొక్క పడగలన్నీ కూడా చిగురుటాకుల్లాగా ఎరుపెక్కిపోయాయి. ఆ సమయంలో ఆ మహాదేవుడు మేరువు అనేటటువంటి ఆ ధనస్సుకు కట్టినటువంటి నారిని ఒక్కసారి అలా లాగి వదిలాడు. టంకారం అంటారు, ధనుష్టంకారం చేశాడనమాట. ఆ ధనుష్టంకారానికి దిక్కులు పిక్కటిల్లాయి. సమస్త భూమండలము కూడా చూడండి, మనకి కుండలు చేసేటప్పుడు కుమ్మరి వాళ్ళు ఒక చక్రాన్ని తిప్పుతారు. చాలా గిరగిర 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 తిప్పి ఆ కుండని తయారు చేస్తారు. ఆ గుండ్రంగా వచ్చేటటువంటి ఆ ఇది దానికి తయారు చేస్తారు. ఆ చక్రాన్ని సారే అంటారు, కుమ్మరి సారే అంటారు. ఈ భూమండలం అంతా కూడా ఆ కుమ్మరి సారేలాగా గిరగిరగిరగిర తిరుగుతున్నదిట. ఎందుకని? శివుడు చేసినటువంటి ఆ ధనుష్టంకారానికి. రసాతలం కంపించిపోయింది. ఆ ధాటికి విల్లుకు నారితాడుగా ఎవరున్నారు? సాక్షాత్తు ఆదిశేషుడున్నాడు. ఆ వింటికి నారితాడైనటువంటి ఆదిశేషుడి యొక్క వెయ్యి ముఖాల నుంచి కూడా పొగలతో కూడి భుగభుగధ్వనులతో, భుగభుగ భుగభుగ అంటే ఆ శబ్దం చేస్తున్నటువంటి ఆ ధ్వనితో అతి భయంకరమైనటువంటి విష అగ్ని వెలువడి ముల్లోకాలకి వ్యాపించేసింది. ఆ విషాగ్ని ఎలా ఉన్నది అంటే, అంతకుముందు పాలకడలిని మధించి అమృతం తీయడం గురి అమృత ఉత్పాదనం గురించని పాలకడలిని దేవదానవులు వాసుకిని తాడుగా చేసుకుని మందరగిరిని కవ్వంగా చేసుకుని ఆ చిలికినప్పుడు మొట్టమొదట హాలాహలం పుట్టింది కదా. ఆ హాలాహలం ఎలా ఉందో దానికి సరి సమానంగా ఉన్నది ఈ వెయ్యి పడగలలోంచి వచ్చినటువంటి విషాగ్ని. అది లోకభయంకరమైనటువంటి విషాగ్ని. అది అటువంటి విషాగ్నిని మహాదేవుడైనటువంటి శివుడు చూశాడు. చూసి, అమ్మ బాబోయ్, హాలాహలాన్నైతే నేను గతంలో గరళంలో పెట్టుకున్నాను, నేను అప్పటి నుంచి నన్ను గరళకంఠుడు నీలకంఠుడు అంటున్నారు, కాలకంఠుడు అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ విషం, ఈ ఆదిశేషుడి యొక్క వెయ్యి పడగల నుంచి వస్తున్నటువంటి ఈ విషాగ్ని మళ్ళీ మూడు లోకాలని దహించేస్తుందే, ఏమి చెయ్యాలి అని ఆలోచించినటువంటి వాడై, ఆ నా నెత్తి మీద గంగమ్మ ఉంది కదా జటాజూటంలో, ఆ జటాజూటాన్ని విప్పితే ఆ గంగ దాని మీద పడితే కొంచెం శాంతిస్తుంది అని భావించినటువంటి వాడై తన విశాలమైనటువంటి జటాజూటాన్ని ఒక్కసారి ఇలా విదిలించాడు. విదిలిస్తే ఆ జటాజూటంలో ఉన్నటువంటి గంగాజలం ఆ విషాగ్ని మీద పడింది. అలాగే చంద్రుడి యొక్క కాంతి ఎంత, చంద్రుడి యొక్క వెన్నెల ఎంత చల్లగా ఉంటుందండి. అందుకనే కదా పగలంతా వేడితో అలమటించిపోయినటువంటి శరీరాలు చంద్రుడు కురిపించేటటువంటి ఆ వెన్నెల కిరణాలకి అవి అలమటించినటువంటి శరీరాలు సెద తీర్చుకుంటాయి రాత్రి భాగంలో. దాన్ని చంద్రకాంతి అన్నారు, అంత బాగుంటుంది కాబట్టి. ఆ చంద్రకాంతి ఎంత మనకి హాయిని గొలుపుతుందో అంత సుందరంగా ప్రకాశించేటటువంటి ఆ సదాశివుడు, సాంబశివుడు, మహాదేవుడి యొక్క చూపులు ఆ విషాగ్ని మీద ప్రసరింపజేశాడు. నెత్తి మీద ఉన్నటువంటి గంగమ్మని దాని మీద పడేలా చేశాడు జటాజూటాన్ని విదిల్చి. అలాగే తన చూపులు, చల్లని చూపులు దాని మీద ప్రసారం చేస్తే అప్పుడు ఆ ఉద్భవించినటువంటి విషాగ్ని జ్వాలలు ఆ తాపం నుంచి మూడు లోకాలు కూడా కాపాడబడ్డాయి.
భూమి అనేటటువంటి రథము త్రిపురాలకి చేరింది. నాలుగు వాకిళ్ళు ఉన్నటువంటివి, ఆకాశ మార్గంలో సంచరించేటటువంటివి, లోకాలకి అపకారం చేసేటటువంటివి అయినటువంటి ఆ త్రిపురాలని చూసినటువంటి భీమేశ్వరుడు, పురాణ పురుషుడు, మహాత్ముడు, అనామయుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువును ధనస్సునందు బాణంగా చేసి పాశుపత దివ్యాస్త్ర మంత్రంతో ఫలనేత్రాన్ని తెరిచి అగ్నిజ్వాలలు గ్రక్కుచు కఠోరమైనటువంటి అట్టహాసం చేస్తూ ఆకర్ణాంతం వింటిని లాగి వదిలిపెట్టాడు మహాదేవుడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.